హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై 17వ తారీఖున తొలి ఏకాదశి వస్తుంది. ఇది చాలా శక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున పూజను ఈ విధంగా చేయండి, మీకు తరతరాలుగా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. తెలుగు panchangam ప్రకారం ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. ఈ తొలి ఏకాదశి మహాశక్తివంతమైనది. ఈ పవిత్రమైనటువంటి రోజును విష్ణుమూర్తికి అంకితం చేయబడింది. అయితే ఈ ఏడాది జూలై 17వ తారీఖున బుధవారం రోజు తొలి ఏకాదశి వచ్చింది. మహాశక్తివంతమైనటువంటి ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజను చేస్తారో వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం వలన మీ జీవితంలో ఎలాంటి కష్టాలనేటివి రాకుండా ఉంటారు. అంతేకాకుండా మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. తొలి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారిని పూజించండి. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెలలోనే తీరిపోతాయి. అయితే ఈ పవిత్రమైనటువంటి ఈ తొలి ఏకాదశి రోజున ఏ విధంగా పూజలు చేయాలి, అలాగే ఎలాంటి నియమాలను పాటించాలి అనేటటువంటి విషయాలను గురించి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరము. ఈ సంవత్సరంలో తొలి ఏకాదశి బుధవారం రోజున వచ్చింది. బుధవారం ఈ ఏకాదశి వచ్చింది కాబట్టి ఇది మహాశక్తివంతమైనది. ఈ ఏకాదశి రోజున పూజలు చేసేవాళ్ళు ఉదయమే నిద్రలేచి వాకిట్లో కల్లాపి చల్లుకొని చక్కటి ముగ్గులు వేయాలి. ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇలా ఇంటిని శుభ్రపరచడానికి తీసుకున్న వాటర్లో కొంచెం రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా రాళ్ల ఉప్పును వేసి ఇంటిని శుభ్రపరచడం వలన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అలాగే గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ఈ రోజున ఇంట్లోని వారందరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఏకాదశి రోజున మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో 2 తులసి ఆకులను వేసుకొని స్నానాన్ని చేయండి. ఇలా చేయడం వలన మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. తరువాత ఇంటి సింహద్వారానికి అలాగే మీ ఇంటి గుమ్మాలకి మామిడి తోరణాలను కట్టుకోవాలి.
ఏకాదశి రోజున మీ ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లను చల్లండి. ఇలా పసుపు నీళ్ళని చల్లడం వలన దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. తొలి ఏకాదశి రోజున పూజని చేసేటప్పుడు మీ పూజా మందిరంలో ఉన్నటువంటి దేవుడి చిత్రపటాలకు గంధం రాసి కుంకుమ బొట్లను పెట్టాలి. ఇంట్లో పూజని మొదలుపెట్టే ముందు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా అలంకరణ చేయండి. ఆ తర్వాత స్వామివారికి ఖచ్చితంగా తులసి దళాల మాలను వేయండి. ఈ రోజున పూజని చేసేవాళ్ళు బియ్యపిండిలో కొద్దిగా పాలని పోసి ఒక ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. తర్వాత మీరు తయారు చేసుకున్నటువంటి ఈ బియ్యపిండి ప్రమిదలో దీపారాధన చేసినట్లయితే మీ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. దీపారాధన చేసేటప్పుడు మీరు తయారు చేసుకున్నటువంటి బియ్యపిండి ప్రమిదకి కూడా గంధం బొట్టును రాయండి. ఆ తర్వాత మీరు దీపారాధన చేయండి. ఈ రోజున మీరు చేసేటటువంటి పూజలో దీపంలో 5 వత్తులను వేసి దీపారాధన చేయాలి. 5 వత్తులను వేసి దీపారాధనను గనుక మీరు చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి డబ్బు సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే మీరు ఈ తొలి ఏకాదశి నాడు చేసే దీపారాధనలో నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపాన్ని వెలిగిస్తే మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మీకు అఖండ రాజయోగం పడుతుంది. అలాగే ఈ ఏకాదశి రోజున మీరు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా తులసి ఆకులను మాత్రం ఉంచాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలు అంటే మహా ఇష్టం. కాబట్టి ఈ రోజున మీరు పూజలో తులసి దళాల మాలని ఆ స్వామివారికి వేయండి. మీరు ఈ రోజున నైవేద్యంగా పానకాన్ని నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన ఆ విష్ణుమూర్తి ఎంతో పులకరించిపోతాడు. అలాగే ఈ రోజున ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ కూడా తమ కాళ్ళకి ఖచ్చితంగా పసుపుని రాసుకోవాలి. అలాగే ఇంట్లోని ప్రతి ఒక్కరూ తప్పకుండా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఈ రోజున గనక మీరు ఇలా చేసినట్లయితే మీ ఇంటిపైన ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమిటంటే, ఇంట్లో మీరు పూజ చేసి కొబ్బరికాయను కొడితే మీకు చాలా మంచిది. అలాగే మీరు ఒక కొబ్బరికాయను తీసుకొని దానిపైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్టును పెట్టి మీ పూజా మందిరంలో ఉంచి పూజని ప్రారంభించండి.
పూజ ముగిసిన తరువాత ఆ కొబ్బరికాయని విష్ణుమూర్తికి నివేదించండి. ఇలా చేయడం వలన మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. మీ ఆర్థిక సమస్యలన్నీ దూరం అవుతాయి. తొలి ఏకాదశి రోజున ఎవరైతే ఇలా చేస్తారో వారింట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ మనసులో ఉన్నటువంటి కోరికలు ఖచ్చితంగా నెరవేరాలంటే ఈ ఏకాదశి రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటం ముందర తాంబూలం పెట్టండి. ఆ విష్ణుమూర్తి మీ యొక్క కోరికలను చెప్పుకుంటూ దేవుడికి తాంబూలం సమర్పించాలి. ఎవరైతే ఈ ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి వారికి తాంబూలం సమర్పిస్తారో వాళ్ళు అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. పూజ ముగిసిన తరువాత చివరగా దేవుడికి హారతి ఇచ్చి ఓం వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మీ మనసులో 3 సార్లు స్మరించుకోండి. ఈ మంత్రాన్ని చదవటం వలన మీరు చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలాన్ని పొందుతారు. అలాగే పూజ ముగిసిన తర్వాత తప్పకుండా 5 ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత దేవుడికి సాంబ్రాణి ధూపం వేసి పూజను ముగించాలి. తొలి ఏకాదశి రోజున మాత్రం దేవుడికి ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం సమర్పించాలి. ఈ తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేస్తే గనుక కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. అంతేకాకుండా మీరు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ వినాశనం అవుతాయి. తొలి ఏకాదశి రోజున ఉపవాసం చేసేవాళ్ళు ఉదయం పూజ చేసి సాయంత్రం పూట మళ్ళీ దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలనేటివి రాకుండా ఉంటాయి. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు మరియు వ్యాపారంలో ఉన్నటువంటి నష్టాలు, కుటుంబ కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ తొలి ఏకాదశి రోజున మీ ఇంట్లో పూజని చేయడం వలన ఆ వెంకన్న స్వామి వారి అనుగ్రహం వలన మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజున ఇంట్లో పూజని చేసేవాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఇలా గనక చేస్తే మీరు చేసే పూజకు ప్రతిఫలం లభించదు. అలాగే ఈ ఏకాదశి రోజున పూజను చేసేవాళ్ళు ఉల్లిపాయ, వెల్లుల్లి, కందిపప్పు, మొక్కజొన్న, చిక్కుడుకాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. పురాణాల ప్రకారము మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు ఇచ్చినటువంటి వరంతోని దేవుళ్ళను చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. అయితే ఈ రాక్షసుడిని సంహరించడానికి విష్ణుమూర్తి చాలా కాలం పాటుగా పోరాటం చేసి అలసిపోయిన తరువాత ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటాడు. ఆ సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక మహిళ ఆవిర్భవించి ఆ రాక్షసుడిని సంహరించింది. ఈ విధంగా ఆ మహిళ రాక్షసుడిని సంహరించటంతో ఆ విష్ణుమూర్తి సంతోషించి ఆ మహిళను నీకు ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ మహిళ నేను ఒక విష్ణుప్రియగా పూజలు అందుకోవాలని కోరుకున్నది. అప్పటి నుండి ఈ తొలి ఏకాదశి ప్రాచుర్యంలోకి వచ్చింది. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైనటువంటి సమయంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. ఈ రోజు నుండి 4 నెలల పాటు శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో నిద్రిస్తాడు. అందుకని ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలను చేయకూడదు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.